వీటి యొక్క ఆకులను విస్తారాకులుగా ఉపయోగిస్తారు.
పెద్ద ఆకులు కాదు, అడుపు. పెద్ద పెద్ద ఆకులు.
తెంపనా? దా ఆకులు తెంపుదామా, ఇందులో తిందామా? ఇవి తెంపు. నాలుగైతే సరిపోతాయి, రెండైతే ఒక్కరికి వస్తుంది ప్లేట్. పెద్ద సైజు తెంపు, ఒక్కొక్కడు ఉంది ఇంకొంచెం పెద్ద సైజు ఉంటుంది. ఫస్ట్ టైం పారిక పువ్వులు అంటే పువ్వు చూడు. ఇది ఒక చెట్టు అనేది కొంచెం తీగలాగుంది, సరిపోతాయి అనుకుంటున్నా. ఇగో ఇప్ప చెట్టు ఇదే, ఆ ఫ్లవర్స్ ఉన్నాయి, సరిపోతాయి ఆకులు.
ఫోటో.
ఇట్లున్నాయి కదరా, ఇగో ఇట్లా కట్టి ఇట్లా పట్టుకో, ఇట్లా ఎండబెడతారు. అక్కడ దారం కట్టేసి, ఇగో ఇక్కడ దారం కట్టి వీటిని ఎండబెడతారు. ఎండినాక వాటిని ఒక పుల్ల తీసుకొని రెండు ఆకులను జాయింట్ చేస్తూ విస్తారాల విస్తారాకులాగా కుడతారు. రెండు ఆకులను జాయింట్ చేసి మధ్యలో విస్తారాకులాగా కుడతారు అనమాట. ఎప్పుడైనా చూసినా వీటిని? తిన్నారా? విస్తారాకులాగా ఉపయోగించారా?
చిన్న.
కానీ ఇంకొంచెం పెద్ద సైజు ఉంటుంది.
వచ్చిందా? అట్ట కొట్టరు.
అవును, ఇగో ఇట్లనే కుట్టేది ఇట్లనే, కానీ బాగా డెలికేట్ ఉంది.
కమారం వచ్చింది సార్.
<laughs>
అలా రౌండ్ వేసి వచ్చినాం.
అంటే ఏం చేస్తారు ఇక
ఏ గింతే
గ్యాదర్ అయ్యి
ఇక గ్యాలరీ ఏం లేదు, అంతా కామన్ ఇక గింతే ఇక.
అక్కడ ఏం చేస్తారు ఇప్పుడు డప్పు కొట్టిన దగ్గర?
ఆయన ఇప్పుడు ఊరు మాదిగానే ఎవరు బుచ్చలాగా ఆడుకుంటాడు
హుహు.
ఆహా, పండుగ రోజు.
అట్లనా?
ఈ పండుగ పూట.
హుహుహు.
బియ్యం డబ్బులు
హ్మ్.
ఇప్పుడంతా లేత ఇగురులాగా ఉంటాయి ఇప్పుడు.
అదే
అదే మొత్తం చూసినాం గింజ
వీటికి తినడానికి బాగున్నాయి, వాటిని ఏమంటారో తెలియదు.
మంచిగా రెండు గుట్టల సందుల నుంచి మంచిగా ఉంది. ఆ! ఆ ఊరు కూడా పెద్దదేనా? హ్మ్.
పెద్దదే, మూడు గుంపులు ఉంటాయి.
హ్మ్. ఫస్ట్ స్టార్టింగ్ ఒక గుంపు, అటు పక్కన వేరే, స్ట్రైట్ పోతే మేము స్ట్రైట్ అక్కడ దాకా పోయినాం. ఇంకా గుంపులో పోలే కానీ అక్కడ వరకు. ఆ, స్కూ- స్కూల్ ఉంది కదా, డిపో డిపో వరకు పోయినాం. ఉమ్, అట్లా బస్. ఇక్కడ ఇక్కడ వేస్తే మంచిగా ఉంది.
ఉమ్. ఇంకా నాలుగు ఉన్నాయి.
రాలేదు, ఇట్లుండాలి.
లేత ఆకులు కదా ఇవి. ముదురు ఆకులు
ఉమ్.
ఉమ్.
అయితే మంచిగా మంచిగా వస్తుంది.
ఇంకా టైం పడుతుంది కావచ్చు కదా.
మంచి ఉమ్.
ముదురు కూడా ఉంటాయి కానీ నువ్వే పట్టుకొచ్చినావా?
ఉమ్. ఉమ్. ఆ, ఆ, ఆ.